అంత ప్రశాంతంగా కూర్చున్న శంకరుడు ఒక్కసారి పైకి లేచాడు ఒక్కసారి పైకి లేచి ఆ చెటలు ఊగిపోయేటట్టుగా గిరకిర తిరిగి భూమి కంపించిపోయేటట్టుగా తాండవం చేసి ఆ చెడలో వచ్చి ఒక జటని తిరిగి భూమి మధ్యలో వేసి కొట్టేటట్టు

అఖిలలో తగుమాలతోటి పూణ్యాకాశము ఏకమైపోయేటట్టుగా ఆకాశం కగులుతోందా అన్నంత పురుగ్గా సహస్ర బాహువులతో అనేక ఆయుధాలు పట్టుకుని అలవింట్రకలు నిలబడి దీపాలు వెలుగుతున్నాయా అన్నంత పెద్ద పెద్దతో ఆ పాదములకు పెట్టుకున్నటువంటి మంచీర్మలు క్షణం క్షణులు చేస్తుండగా శంకరుడికి ప్రదక్షిణం చేసి తండ్రి ఆజ్ఞ అన్నాడు